హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రొఫెసర్ కే.ఎస్. చలం విరచిత చారిత్రకాంశంగా అమెరికా నుండి భారత్ నేర్చుకున్నదేమిటి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అమెరికా నుండి భారత్ నేర్చుకున్నదేమిటి, ప్రొఫెసర్ కే.ఎస్. చలం విరచిత చారిత్రకాంశం. ఇక వినండి. అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఒకప్పుడు భారతదేశం వలె వలస దేశం. నిజానికి ఇండియా వద్దామనుకొని అమెరికా వెళ్ళిన కొలంబస్ ఇటలీకి చెందిన నావికుడు. సుమారు 1493లో అమెరికా చేరుకున్నాడు. అందుకే అక్కడ మొదటి వాసులను ఇండియన్స్ అనుకున్నారు. తరువాత ఫ్రెంచ్, బ్రిటిష్, స్పెయిన్ వంటి యూరప్ దేశాలకు చెందిన వారు ఒక్కొక్కరు అక్కడికి చేరుకున్నారు. అందుకే నేను ఒక సందర్భంలో ప్రపంచ పటం తీసుకొని అందులో ఉన్న అట్లాంటిక్ మహాసముద్రాన్ని తొలగించి అమెరికా ఖండంతో యూరప్ను సులువుగా కలపగలిగాను. నాకు అమెరికా ప్రత్యేకంగా కనపడలేదు. అది యూరప్ ఖండం కొనసాగింపుగానే ఉంది. యూరప్లో ఉన్న పేర్లే అక్కడ పెట్టుకున్నారు. వలస వెళ్ళిన మన తెలుగువారు గనక కమ్మవారిపల్లె, మాకివలస అన్నట్లు కేంబ్రిడ్జ్, బ్రిటన్ ఇటువంటి పట్టణాలు ఇప్పటికీ అమెరికాలో ఉన్నాయి. ఇదే పరిస్థితి వేల సంవత్సరాల క్రితం భారత్లో ఉండేదని, చాలా జాతులు జంబూ ద్వీపానికి వచ్చాయని పురాణ కథలు ఉన్నాయి. కానీ అమెరికా వెళ్ళిన వందేళ్లకు డచ్, ఫ్రెంచ్, పోర్చుగీస్, బ్రిటిష్ అలాంటి వలసవాదులు భారత్కు వచ్చారు. వాళ్లలో వాళ్ళు కలహించుకొని చివరకు బ్రిటిష్ వారికి అంతా అప్పజెప్పి పశ్చిమంలో పోర్చుగీసు వారు, తూర్పు తీరంలో ఫ్రెంచ్ వారు చిన్న మొక్కలు చాలా కాలం ఉంచుకున్నా స్వాతంత్రానంతరం వారు వెళ్ళిపోయారు. అమెరికాలో వ్యవసాయం చేయడానికి ఆఫ్రికా నుంచి నల్లవారిని బానిసలుగా తెచ్చుకున్నారు. భారత్లో ఆదివాసీలు, మూలవాసులను సామాజికంగా బానిసలుగా చేసి అడవులను తొలగించి వ్యవసాయ యోగ్యంగా మార్చడానికి ఉపయోగించారు. ఈ వలసవాదం కొనసాగించిన తరువాత వచ్చిన ఒక్కొక్క సమూహంతో భారత్ వైవిధ్యంగా మారింది. అమెరికాలో బ్రిటిష్ వారి పెత్తనం పెరగటం, బ్రిటిష్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడి వాళ్ళు 1789లో స్వాతంత్రం, ప్రత్యేక రాజ్యాంగం అమెరికా ఏర్పాటు చేసుకుంది. భారతదేశంలో ఉన్న వివిధ ప్రాంతాల భాషల, మతాల ప్రజలు పోరాడి ఇండియా పాకిస్తాన్గా విడిపోయి ప్రజాస్వామ్య రిపబ్లిక్లుగా ఏర్పాటు చేసుకున్నారు. రెండింటికి తేడా ఏమిటంటే, అమెరికా రాజ్యాంగ నిర్మాణంలో వలసవాద తెల్లవారే రాజ్యాంగం రాసుకున్నారు. అక్కడ ఉన్న మొదటి వాసులైన రెడ్ ఇండియన్స్ని కానీ నల్లవారిని కానీ తర్వాత వచ్చిన ఏ జాతులను కలుపుకోకుండా చిన్న రాజ్యాంగం 7 నిబంధనలతో రూపొందించుకున్నారు వారు. భారతదేశం, పాకిస్తాన్ కూడా రాజ్యాంగ చట్టసభను ఏర్పాటు చేసి అన్ని సమూహాలకు ప్రాతినిధ్యం కల్పించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగం రూపొందించుకుంది. ఇది 395 నిబంధనలు గలది. అమెరికా, భారత్ రెండు ప్రజాస్వామ్య దేశాలుగా అవతరించడానికి పౌరులకు ఓటు హక్కు కల్పించి ఎన్నికల ద్వారా రాజ్య నిర్వహణకు ప్రభుత్వాలను ఎన్నుకునే ప్రక్రియను రాజ్యాంగం ప్రకారం స్వేచ్ఛ, సమానత్వం, పౌర హక్కులు ఇటువంటివి కల్పించారు. ఈ వ్యవస్థకు భారత్లో 75 సంవత్సరాలు, సుమారు దీనికి రెట్టింపు కాలం 135 ఏళ్లుగా అమెరికా ప్రజాస్వామ్యం పేరు మీద మనుగడ కొనసాగిస్తున్నది. అందుకే ఒక దేశం నుంచి ఇంకో దేశం ఏమి నేర్చుకున్నదో ఇప్పుడు 2025లో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత వస్తున్న మార్పులు ఏమిటో తెలుసుకొని భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. భారతదేశ స్వాతంత్రానికి ముందు, తరువాత కూడా ఇరుగు పొరుగున ఉన్న రష్యా, చైనా కంటే అమెరికాతో అంత దగ్గరగా లేదు. 1960 వరకు అమెరికాలో భారత వాణిజ్యం సుమారు 2 బిలియన్ల డాలర్లకే పరిమితం. అది కూడా అమెరికా నుంచి కొన్ని దిగుమతుల ద్వారా, భారత్ నుంచి కొన్ని ఎగుమతుల ద్వారా జరిగిన కనీస వాణిజ్యం దీనికి కారణం లేకపోలేదు. పాకిస్తాన్ బాగ్దాద్ ఒప్పందం ప్రకారం దాని ద్వారా సెంటో పేరు మీద అమెరికాకు దగ్గరగా జరిగింది. నెహ్రూ ప్రభుత్వం ఇది గమనించి అలీన విధానానికి తెరతీసి 1960 నుంచి నాయకత్వ స్థాయికి ఎదిగి అమెరికా కంటికి కష్టంగా తయారైంది. అయితే 1962లో చైనాతో జరిగిన యుద్ధం తర్వాత దేశంలో నెలకొన్న ఆర్థిక పరిస్థితులు, ఆహార కొరత దాంతో 1966లో పబ్లిక్ లా 480 PL 480 పేరు మీద అమెరికా నుంచి ఆహార వస్తువులు తక్కువ ధరలతో పాటు వ్యవసాయ రంగ అభివృద్ధికి సాంకేతిక సహాయం అర్థించటం జరిగింది. ఇప్పుడు ట్రంప్ పూర్తిగా రద్దు చేసిన యుఎస్ ఎయిడ్ ద్వారా అమెరికా అభివృద్ధి చెందుతున్న దేశాల్లోకి రావటం ప్రారంభించింది. అప్పటికి రష్యాతో తగాదా సిద్ధాంతపరంగా పెరిగి ప్రచ్ఛన్న యుద్ధం ప్రారంభమైంది. చైనా, రష్యా పక్కన ఉన్న భారత్ కూడా అదే దారిలో పయనిస్తుందా అన్న అనుమానంతో అమెరికాకు చెందిన వందలాది పరిశోధకులు ప్రభుత్వ ఫోర్డ్ ఫౌండేషన్ పేరు మీద పరిశోధనలు, రహస్య శోధనలు చేయటం మొదలుపెట్టారు. అప్పటి వరకు బ్రిటన్కు పరిశోధకులను పంపిస్తున్న ప్రభుత్వం అమెరికా ఇస్తున్న అనేక రకాలైన వెసులుబాటులతో అమెరికాకు పరిశోధకులను పంపించింది. దీని ద్వారా రెండు దేశాల బంధం ఆర్థికంగానే కాకుండా సైద్ధాంతికంగా కూడా పెరిగింది. బంధం బలపడింది. టెక్నాలజీ అన్నది మానవ నాగరికతలో భాగం. నిప్పు, విల్లు, బాణం వీటిని కనిపెట్టినప్పటి నుంచి అభివృద్ధి చేసుకుంటూనే ఉన్నాడు. 20వ శతాబ్దం చివరి నాటికి మొత్తం కంప్యూటర్లు, IT రంగం మీద ఆధారపడటంతో 2000 సంవత్సరంలో వచ్చిన చిన్న అవాంతరం మూలంగా ఇంగ్లీష్ తెలిసి ఉన్న పనివారు కావలసి రావటం, కంప్యూటర్ సేవ పేరుతో మనుషులను ఎగుమతి చేసే ఇన్ఫోసిస్ వంటి సంస్థలు వచ్చాయి. భారత్ నుంచి ముఖ్యంగా ఆంధ్ర, కర్ణాటక ఇటువంటి దక్షిణాది రాష్ట్రాల వారు ఎక్కువ మంది అమెరికాకు వెళ్ళారు. ఈరోజు అమెరికాలో అత్యధిక జీతాలు, సంపద పోగేసుకున్నవారు భారతీయులే. సంపదే కాదు, మన సామాజిక తాత్విక చింతనకు మార్కెట్టు ఉంది కాబట్టి ఎగుమతులు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు అమెరికా అధ్యక్ష పదవికి ఒకరు ఎన్నికైన వైస్ ప్రెసిడెంట్ సతీమణిగా దక్షిణాది వారు ముందున్నారు. అంటే భారత మూలాలు వదలకుండానే ట్రంప్తో జత కలిపే అవకాశం దొరికింది. కానీ అక్కడ అమెరికా ఆర్థిక పరిస్థితి అంత గొప్పగా లేకపోవడానికి పెట్టుబడి అన్నది దేశ ఎల్లలకు లోబడి ఉండే లక్షణాన్ని కోల్పోయి విశ్వవ్యాప్తి చెందింది. అక్కడ పెట్టే పెట్టుబడులు ఏ దేశానికైనా కావచ్చు. అక్కడి ట్రిలియనీర్లు ఆ దేశంలో ఉండాలనే లేదు. పైగా వ్యాపారం, వాణిజ్యం, సేవలు, ఫైనాన్స్ రంగాల విస్తరణ బాగా జరిగింది. దానికి ఆద్యులు అమెరికా పెట్టుబడిదారులు, మేధా సంపన్నులే. అందుకే మార్క్స్ చెప్పిన కల్పిత పెట్టుబడి, ఫిక్షన్ క్యాపిటల్ ప్రపంచాన్ని కమ్మేసింది.
ఆర్థిక, సాంస్కృతిక, వ్యాపార సామ్రాజ్యం విస్తరించింది. అమెరికా, ఇంగ్లాండ్, జపాన్ దేశాల్లో ఉన్న ఫైనాన్స్ మార్కెట్లలో ప్రపంచ దేశాల సంపద సగం కంటే ఎక్కువగా మార్పిడి జరుగుతుంది. ఈ క్రమంలో అమెరికాను మళ్ళీ గొప్పదిగా నిలబెడతాను అని ట్రంప్ అధికారంలోకి వచ్చి అనేక ప్రకటనలు చేశాడు. అందులో మొదట దఫా తీసుకున్న సలహాదారుల్లో మస్క్, భారతీయ మూలాలున్న వివేక్ రామస్వామి, శ్రీరామకృష్ణన్, క్రాష్ పటేల్ ఇటువంటి సామాజిక మూలాలున్న తరగతి వారు ట్రంప్తో చేరారు. ట్రంప్ ప్రకటనలో ఇక నుంచి విదేశాల నుంచి భారత్తో సహా ఎవరు అమెరికాలో అడుగు పెట్టవద్దు అన్నారు. ఆ మాట వివేకే అన్నాడు. మొదటి తరం మొత్తం అల్లుకున్న తర్వాత భారత్ నుంచి ఇప్పుడిప్పుడే చదువుకొని తెలుగు పక్కన పెట్టి అమెరికా కలల్లో ఊగిపోయే రెండో తరానికి అడ్డుకట్ట వేశారు. గతంలో అమెరికా పెట్టుబడిదారీ విధానం ద్వారానే స్వేచ్ఛా వాణిజ్యంతోనే సంపద పెరుగుతుంది, భారత్ బాగుపడుతుందని పరిశోధనా గ్రంథాలు ఇండియాలో ప్రభుత్వంతో ఉంటూ ప్రపంచ బ్యాంక్ అసైన్మెంట్ పేరుతో మమ అనిపించుకున్న ఆర్థిక బ్యాంక్ నిపుణులు వారు తయారు చేసిన ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టారు. వాషింగ్టన్ కన్సస్ అంటూ వాషింగ్టన్లో ఉండే ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్, ఫెడరల్ రిజర్వ్ కలిసి వారు రూపొందించిన అమెరికా ఆర్థిక విస్తరణ అనే ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. భారత్లో షేర్ మార్కెట్ పెరిగింది, విదేశీ పెట్టుబడులు వచ్చాయి, ప్రభుత్వ రంగ సంస్థలు మూతపడ్డాయి. యూపీఏతో వామపక్షాలు లేకుంటే మోదీ వచ్చే నాటికి మొత్తం కార్పొరేటీకరణ జరిగేది. అలా జరగలేదు. ఇప్పుడు ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా నుంచి భారత్ చాలా విషయాలు నేర్చుకుంది. ట్రంప్ వచ్చిన వెంటనే మస్క్కు చెప్పి ప్రభుత్వంతో పనిచేస్తున్న వారిని తొలగించాడు. డైవర్సిటీ, ఈక్విటీ అండ్ ఇన్క్లూజన్, వైవిధ్యం, సమానత్వం కలుపుకోవటం అన్న ప్రజాస్వామ్య రాజ్యాంగం అంగీకరించిన ఉన్నత ఆశయాలతో ఏర్పడిన వ్యవస్థను రద్దు చేశాడు. నల్లవారికి కానీ ఇంకెవరికీ రిజర్వేషన్లు ఉండవు. అంతా డబ్బుతో కూడుకున్న మెరిటే ఆధారం. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి తొలగిపోయి ఇవ్వవలసిన బకాయిలు ఎగ్గొట్టే ప్రయత్నం, వివిధ దేశాల్లో సేవలందిస్తున్న యుఎస్ ఎయిడ్ రద్దు చేశాడు ట్రంప్. విద్యారంగానికి ఇచ్చే నిధులు తగ్గించాడు. కొలంబియా, హార్వర్డ్, విశ్వవిద్యాలయాల్లో స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగే విద్య పరిశోధనలకు గ్రాంటు తొలగించాడు ట్రంపు. ముఖ్యంగా స్వేచ్ఛా వాణిజ్యం కోసం గాట్ తర్వాత WTOను ఏర్పాటు చేసి ప్రపంచ వాణిజ్యాన్ని పెంచాలి అన్న ఆలోచనలకు తిలోదకాలిచ్చి సుంకాలు, టారిఫ్లు వేస్తాను అంటూ చైనాపై 34%, భారత్పై 26% టారిఫ్ను పెంచాడు. ట్రంప్ ప్రకటించిన కొన్ని విధానాలను భారత్ గత కొంతకాలంగా ప్రవేశపెట్టి ఆచరిస్తుంది. విద్యారంగాన్ని, ముఖ్యంగా ఉన్నత విద్యను ప్రైవేటీకరించి 3 లక్షల మంది కులీనులను 90,000 కోట్లు బ్యాంకు అప్పుతో అమెరికాలో చదివిస్తున్నది ఇప్పటి ప్రభుత్వం. ఆ తరగతులకు ఈ దేశంతో పని లేదు. విశ్వమానవులు, విశ్వగురువులు ఇక్కడ ఉండే పేద మధ్యతరగతి అలాగా జనానికి 5 కిలోల బియ్యం చాలు. ఎన్నికలప్పుడు డబ్బులిస్తే ఓట్లేస్తారు. ఆ పనిని 3.5 లక్షల కోట్ల రూపాయల డార్క్ మనీతో ట్రంప్ గెలిచినట్లు వార్తలు. అంటే భారత్ గొప్పగా చెప్పుకునే ప్రజాస్వామ్యం మోనిటైజేషన్కు గురైంది. నల్లవారు, బహుజనులు ఒకేలాంటి తరగతి జనం, వారిని పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. రాజ్యాంగం, చట్టాలు ఉన్నా వాటిని నిర్వహించేవారు తమ భావజాలంతో ఉంటే సమస్యలు ఉండవని గతంలో ఎన్నికైనప్పుడే ట్రంప్ సుప్రీంకోర్టు జడ్జీలను నియమించాడు. దాన్ని మనం ఇక్కడ అమలు చేయవచ్చు. చిక్కంతా ట్రంప్ చేసిన సుంకాల మూలంగా జరిగే నష్టం. భారత్ అమెరికా వాణిజ్యం సుమారు 130 బిలియన్ల డాలర్లు ఉంటుంది. ఇందులో సుమారు 78 బిలియన్ల డాలర్లు భారత్ నుంచి అమెరికాకు ఎగుమతులు ఉన్నాయి. అందులో ఇంజనీరింగ్ వస్తువులు 18 బిలియన్లు, ఎలక్ట్రానిక్స్ 10 బిలియన్లు, జెమ్స్ 10 బిలియన్లు, పెట్రోల్ సంబంధిత ఎగుమతులు 6 బిలియన్ డాలర్లు. ఇందులో ఎక్కువ వస్తువులు గుజరాత్ ఆధారిత జెమ్స్, రిలయన్స్ వంటి సంస్థలవి ఉన్నాయి. ఫార్మా వస్తువుల ఎగుమతి ఉన్నా ప్రభుత్వానికి వాటి జోలికి వెళ్ళలేదు. అయితే భారత్లో అమెరికా ప్రత్యక్ష పెట్టుబడులు 4,78,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. పరోక్షంగా ఎంత ఉందో తెలియదు. ముఖ్యంగా ఈ పెట్టుబడులు ఫైనాన్సు, వాణిజ్యం, టెలికాం, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉంది. బహిరంగంగా తెలియని భారత్ పెట్టుబడులు అమెరికాలో చాలా ఉన్నాయి. షేర్ మార్కెట్ కల్పిత పెట్టుబడి ద్వారా భారత జాతీయ ఆదాయానికి 1.5 రెట్లు ఉన్న ఫైనాన్స్ క్యాపిటల్లో చాలా లావాదేవీలు అమెరికా సంబంధిత కార్పొరేట్ల ద్వారానే జరుగుతాయి. అంటే భారత్ ఇప్పుడు పూర్తిగా అమెరికా అనుకూల సామ్రాజ్యవాద విస్తరణలో భాగమైపోయిందా అన్నది అంచనా వెయ్యాలి.
అది భారత్ కార్పొరేట్ సంస్థలు ఏ మేరకు పాదుకుని పోయాయో, ఎన్ని విదేశీ సంస్థలు మన దేశంలో లావాదేవీలు జరుపుతున్నాయో అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. మనకు కొన్ని సెంటిమెంట్లు ఉన్నాయి. రోజుకు 12 గంటలు పనిచేయండి అంటే నారాయణమూర్తి గారిని పెట్టుబడిదారుడు, సామ్రాజ్యవాద తాబేదారు అనలేము. ఇప్పుడున్న ట్రంప్ ఆర్థిక విధానాలు అన్నవి ప్రపంచ పెట్టుబడిదారీ విధానాలుగానే చూడాలి. అవి ఫైనాన్స్ క్యాపిటల్ విస్తరణ ద్వారా, మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్సులు, యుద్ధాలు కొనసాగించడం ద్వారా జరిగితే, సామాజిక రంగంలో కనీసం అమెరికా బడ్జెట్ను కూడా అనుకరించలేని దుర్బలమైన విధానాలు భారత్లో అమలు జరుగుతున్నాయి. కారణం, అమెరికా 2024 బడ్జెట్లో 6,27,000 లక్షల డాలర్లు, అందులో సోషల్ సెక్యూరిటీకి 1,21,000 డాలర్లు, ఇక మెడికేర్ హెల్త్ కేర్ కలిపి 1,60,000 డాలర్లు, విద్యపై 677 బిలియన్లు ఖర్చు చేస్తున్నారు. అంటే 50.1% ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం చేస్తున్న ఖర్చు అది. మిలిటరీపై 12.2%, అలాగనే 767 బిలియన్లు అమెరికా ఖర్చు చేస్తున్నట్లు బడ్జెట్లో చూపినా యథేచ్ఛగా ఎంతైనా ఖర్చు చేసుకునే వెసులుబాటు అధ్యక్షుడికి ఉంది. ప్రపంచంలో ఏ దేశ రాజ్యాంగంలో లేనిది అమెరికా రాజ్యాంగంలో యుద్ధం ప్రకటించే నిబంధన ఒకటి ఉంది. ముఖ్యంగా మెడికేర్, హెల్త్ కేర్ వాటి పేరు మీద ఇచ్చే బడ్జెట్ అమెరికాలో ప్రైవేట్ కార్పొరేట్ రంగానికి చెందిన బీమా కంపెనీలకే చెందుతుంది. మన దేశంలో సామాజిక రంగాలపై 26% మాత్రమే బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయి. భవిష్యత్తులో చైనాను కాదని భారత్లోకే పెట్టుబడులు వరద వచ్చేస్తుంది అనుకునే దేశభక్తులు ట్రంప్ ప్రకటనలతో అత్యంత ప్రభావశీలమైనది విదేశాల్లో ఉన్న యాపిల్తో సహా అందరూ అమెరికా రావాలని, వస్తే మీపై ఎటువంటి సుంకాలు ఉండవు అన్నాడు. అందుచేత భారతదేశం అమెరికా నుంచి కాకుండా మన మూలాల నుంచి, మన రాజ్యాంగ విలువల నుంచే మన భవిష్యత్తును వెతుక్కోవాలి అని అంటూ ప్రొఫెసర్ కే. ఎస్. చలం గారు అమెరికా నుండి భారత్ నేర్చుకున్నదేమిటి అని విశ్లేషిస్తూ ఈ చారిత్రక అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు చారిత్రక విజ్ఞానాంశంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.